సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం 30వ వార్డులోని శ్రీనివాసనగర్లో మహిళలు, పిల్లలు బతుకమ్మ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆడపడుచులు మాట్లాడుతూ బతుకమ్మ తెలంగాణ ఆడపడుచు అని ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్నామన్నారు. బతుకమ్మ అంటే బతుకనిచ్చే పండుగ అని, బతుకమ్మను రకరకాల పూలతో అలంకరించి గౌరమ్మను పూజిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ అన్నారు. బతుకమ్మ పండుగ ప్రకృతి పర్యావరణానికి ప్రతిరూపమని, ప్రకృతితో దొరికే పువ్వులతో తయారు చేయడం వలన పర్యావరణ పరిరక్షణ జరుగుతుందన్నారు. బతుకమ్మ పండుగ ఐక్యతకు నిదర్శనమని, కుల మత భేదం భావం లేకుండా అన్ని వర్గాల వారి మధ్య ఐక్యతను చాటుతుందన్నారు. ఇక ప్రతి సంవత్సరం నవరాత్రులతో పాటు బతుకమ్మ పండుగను జరుపుకోవడం తమ అదృష్టమన్నారు.
గౌరమ్మకే పసుపు పూసే తంగెల్లో, తిలకము దిద్దేను మందార పూలో, గిన్నాలు పెట్టేను కుంకుమ మడులో, తాంబాలమంత ఒడి తామర పూలో. పులి కొట్టి చూడు ఉయ్యాలో, సీత జడ పూల సిగ్గే ఇయ్యాలో, పూలి మోసెనంత సిగ్గుల పూలు, పసుపు దిచ్చిటి మా బంగారు తల్లో, ఎన్నిది పూల తొట్టి అయ్యేను పొదలో, తొమ్మిది రోజులు తిరిగేని వలలో, సిప్పట్ల సంబరాలు చుట్టూ ముచ్చట్లో, పుట్టింది సుగలో, పెరిగింది సుగలో, ఆడేది సుగలో, పాడేది సుగలో.
కోదాడలో మేము బతుకమ్మ పండుగ ఆడపడుచులు అందరూ కలిసి మెలిసి బతుకమ్మ పండుగ ఆడుకుంటున్నాము. బతుకమ్మ పండుగ అంటే బతుకునిచ్చే పండుగ. తెలంగాణ ఆడపడుచులు అందరూ కలిసి మెలిసి ఆడుకుంటారు. ఆడబిడ్డలందరూ కలిసిమెలిసి ఆడుకుంటారు. ఇప్పుడు నేను ఒక గౌరమ్మ పాటను పాడుతున్నాను. పసుపులో పుట్టే గౌరమ్మ, పసుపులో పెరిగే గౌరమ్మ, కుంకుమలో పుట్టే గౌరమ్మ, కుంకుమలో పెరిగే గౌరమ్మ, అక్షింతల్లో పెరిగే గౌరమ్మ, మా ఇంటి లక్ష్మీదేవి పోయి రావమ్మ, పోయి నీ అత్తింట్లో బుద్ధి కలిగి ఉండమ్మ, శ్రీమంతుని ఇంట్లో పుట్టి శ్రీమంతుని ఇంట్లో పెరిగి విధి అట్లా తడియానాడు కాంతులంతా గూడి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజ చేసి మా ఇంటి లక్ష్మీదేవి పోయి రావమ్మ, పోయి నీ అత్తింట్లో బుద్ధి కలిగి ఉండమ్మా. Thank you.
ఉత్సవ కమిటీ సంత బజార్ ఆధ్వర్యంలో 4వ సంవత్సరం బతుకమ్మ కూడా చాలా ఘనంగా జరుపుకున్నాము. బతుకమ్మ అంటే బతుకనిచ్చే పండుగ, ఆడవారికి చాలా ముఖ్యమైన పండుగ. పూలతోటి ఎంతో అందంగా అలంకరించి బతుకమ్మ చేసుకొని ఎంతో ఆనందంగా జరుపుకుంటాము. గౌరమ్మను కూడా చేసి పూజ చేసుకుంటాము. 9 రోజులు నవరాత్రులు జరుపుకుంటాము, ఘనంగా జరుపుకుంటాము. దీని సందర్భంగా కమిటీ శ్రీ బతుకమ్మ అంటే బతుకునిచ్చే పండుగ. ఎంతో అందమైన పూలను తెంపుకొచ్చి వాటిని అలంకరించి ఆడవారు అంతా ఒక చోట చేరి సాయంత్రం వేళ అందరూ ఘనంగా జరుపుకుంటారు. మంచి మంచి పాటలతో ఆనందంగా పూజలు చేస్తూ తెలంగాణ ఆడబిడ్డలంతా సాయంత్రం వేళ ఏకమయ్యి అందరూ కలిసి మెలిసి ఆడుకుంటూ పాడుకుంటూ బతుకమ్మను 9 రోజులు నవరాత్రులతో కలిసి అందరూ పాలు పంచుకుంటారు.
శ్రీరామ ఆధ్వర్యంలో చాలా ఆనందంగా బాగా ఘనంగా జరుపుకుంటున్నాము. ఇది కూడా ఘనంగా ఇలానే బాగా జరుపుకుంటున్నాము. మరెన్నెన్నో సంవత్సరాలు కూడా ఇలానే ఆనందంగా అందరం కలిసి జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. శ్రీరామ ఉత్సవ కమిటీ వారికి, కమిటీ సభ్యులందరికీ మా ధన్యవాదాలు.